పది అడుగులు పైకి ఎత్తేస్తే కూడా నో డ్యామేజ్, ఏమీ కాదు, అంత క్వాలిటీ టైల్స్.
క్వాలిటీ క్వాలిటీ మాత్రం మేము కాంప్రమైజ్ చేసేలేదు, మంచి సరుకు పెట్టినాము. మీరు రండి ఒకసారి చూడండి, పెద్ద షోరూమ్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
పలమనేరులో మాతాజీ సిరామిక్ టైల్ షాప్ సేట్ అంగడి ఇది వరకు గుండుబావి ఎదురుగా ఉన్నది. ఇప్పుడు దండపల్లి రోడ్లో పెద్ద షోరూమ్ ఓపెన్ చేసినారు. పలమనేరులో ఎక్కడా దొరకనన్ని డిజైన్స్, ఎక్కడా లేనటువంటి న్యూ మోడల్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయి.
మన దగ్గర ఇప్పుడు మనము డెలివరీ కూడా ఫ్రీ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ లోకల్గా మనకి యాభై బాక్స్ పైన కొంటే ఫ్రీ డెలివరీ ఉంది. మళ్ళీ ఇరవై ఇరవై కిలో ఇరవై కిలోమీటర్ వరకు కూడా ఫ్రీ డెలివరీ ఉంది నూరు బాక్స్ పైన కొంటే. మళ్ళీ ఇంకా ఏమైనా ఎక్కువ ఉంటే కూడా వచ్చి మనం మాట్లాడచ్చు.
ఈ సీనరీలో మనకి ఎక్కడ కావాలో అక్కడ వేసుకోవచ్చు. ఏం సైజ్ కావాలో మనకి వస్తుంది. మీకు కస్టమైజ్ చేసుకోవచ్చు. కలర్ షేడ్ అయ్యేది షేడ్ అయ్యేది ఏం ఉండలేదు. మనం మెట్ల దగ్గర కానీ పూజా రూమ్లో కానీ ఫ్రంట్ వాల్కి లేదు హాల్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇది మన పూజా రూమ్కి రాధాకృష్ణ కానీ వెంకటేశ్వర స్వామి కానీ వేరే దేవుడు కానీ కూడా మనం ప్రింట్ చేసి ఇస్తాము. ఏం సైజ్ కావాలో కూడా చేసిస్తాము. ఇది పూజా రూమ్ కాన్సెప్ట్. మనకి వైట్ వేసుకుంటూ అట్లా గోల్డ్ బార్డర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఎట్లా కావాలో కూడా మార్చుకోవచ్చు. ఇది దేవుడి ఫోటోలో మనకి అన్ని దేవుడి కావాలి కూడా ఉన్నాయి. వేరే దీపాలు కావాలా దీపాల డిజైన్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. మీరు పూజా రూమ్కి ఎట్లా కావాలో అట్లా వేసుకోవచ్చు. ఇది మన ఇంటికి ఫ్రంట్ వాల్కి వాల్ టైల్స్ దాల్మందం పక్కల వేసేదానికి అన్ని దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి మనకి. Three D model, stone type ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్ని మోడళ్ళు.
ఇది మనకి బాత్రూమ్ వాల్స్కి దీంట్లో అన్ని కాన్సెప్ట్ ఉంది మీకు. కింద డార్క్, హైలైటరు, ఎల్లో, దీంట్లో మ్యాచింగ్ కూడా మనకి కావాలంటే కూడా ఉన్నాయి. అన్ని రఫ్గా ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్ వస్తుంది మనకి, ఏం అయ్యలేదు. Size size twelve by eighteen glossy finish వస్తుంది. క్లీనింగ్ అంతా ఈజీగా ఉంటుంది మనకి. ఏమని పడితే మలుకులు అలుకులు బాగా క్లీన్ చేసుకోవచ్చు. అంతా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. ఇది అన్ని వంట రూమ్కి, మనకి కిచెన్కి వాల్ టైల్స్. దీంట్లో కూడా మన అన్ని రకాలు ఉన్నాయి. ఏం కలర్ కావాలో టైప్ ఉంది. వుడ్ అండ్ షేడ్ వుడ్ type కావాలో కూడా ఉన్నాయి. మనకి వేరే మీకు ప్లేన్ కావాలా ప్లేన్ కూడా తీసుకోవచ్చు. ఎట్లా కావాలంటే వేసుకోవచ్చు. ఇది two by four tiles, vitrified tiles వస్తుంది మనకి. ప్రీమియం, పక్కా ప్రీమియం క్వాలిటీ. బెండు గిండు ఏం వచ్చలేదు, మంచి సరుకు. కింద వేస్తే కూడా మనకి ఏం పగలేదు, ఏం ఉండలేదు. చూడండి, ఏం అయ్యలేదు, ప్లేన్ ఉంటుంది. ఇది మనకి టూ బై ఫోర్ వస్తుంది. కింద హాల్కి, బెడ్రూమ్స్కి ఫ్లోరింగ్ వేసేదానికి. దీనిలో కూడా మన అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు వైట్లో కావాలా, లేదా గ్రానైట్ టైప్ కావాలా, అన్ని అన్ని టైప్ మోడల్స్ ఉన్నాయి. వెట్రిఫైడ్ బాడీ వస్తుంది, టూ బై ఫోర్ జీవిటీ. అన్ని కాన్సెప్ట్ రకాలు కూడా ఉన్నాయి.
ఇది అన్ని టూ బై టూ మనకి ఇది సేమ్ గ్రైనైట్ టైప్ వచ్చింది కొత్త డిజైన్స్లో. ఇది మన సేమ్ ఇది ఇంటి ముందర బాల్కనీస్కి అంతా వేసుకోవచ్చు. బాత్రూమ్ ఫ్లోరింగ్ బాగా రఫ్ ఉంటాయి. వేరే మీకు ఇట్లా డిజిటల్ ఇది హాల్ బెడ్రూమ్స్కి అంతా వేసుకోవచ్చు. వెలుతురు అంతా బాగా వస్తుంది ఇట్లా. ఇది హుడెన్ సిరీస్. మన హుడ్ హుడ్ టైప్ కావాలంటే hood same hood type look వస్తుంది ఫ్లోరింగ్కి. ఇది మనకి డబల్ చార్జ్ వస్తుంది. ఇది అన్ని డబల్ చార్జ్. అన్ని రకాలు మనకి టైల్స్ ఉన్నాయి టూ బై టూలో కూడా. ఇది two by two double charge series అని బాగా లైఫ్ వస్తుంది, ఏం అయ్యలేదు. ఇది పార్కింగ్ టైల్స్ మనకి బాల్కనీస్కి బయట ఇల్లు ముందర కానీ టెర్రస్ పైన కానీ వేసుకోవచ్చు. ఇది మనకి sixteen by sixteen twelve mm gauge వస్తుంది. మీకు కార్ పోతే కూడా దీనిపైన ఏం అయ్యలేదు, బాగా లైఫ్ వస్తుంది. కలర్ షేడ్ కూడా ఏం అయ్యలేదు, మన ఎండ వాన పడితే కూడా ఏం అయ్యలేదు.
అందరికీ నమస్కారము. మన షాప్ పేరు మాతాజీ సిరామిక్స్. ముందు గుండుబావి ముందరే ఉండే షాప్ ఇక్కడికి దండపల్లి రోడ్కి షిఫ్ట్ అయింది. ఇక్కడ మనం పెద్ద షోరూమ్ ఓపెన్ చేసినాము. అన్ని రకాల టైల్స్ మనకి అవైలబుల్ ఉంది. మీకు బాత్రూమ్స్కి, ఫ్రంట్కి, కిచెన్కి, దాల్మందంకి, దాని పక్కల ఎక్కడైనా కావాలి అన్ని టైల్స్ కొత్త కొత్త స్టాక్ వచ్చినాయి. అన్ని రకాల టైల్స్ ఉన్నాయి. Twelve by eighteen, two by four, two by two, four by six అన్నీ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు ఒకసారి రండి, చూడండి, మీరు అందరూ బాగా నచ్చుతుంది. మన దగ్గర స్పెషల్ ఏమంటే మనం బెంగళూరు, పెద్ద పెద్ద సిటీ, చెన్నై, మా ఇది ముంబై ఆ లెవెల్ టైల్స్ కూడా ఉన్నాయి పెద్ద పెద్దది. మళ్ళీ మన దగ్గర లో లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని టైల్స్ ఉన్నాయి. మీకు అన్ని పల్లి వాళ్ళకి, పెద్ద పెద్ద సిటీ వాళ్ళకి ఏ టైప్ కావాలో అన్ని టైపు టైల్స్ ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర స్పెషల్ అంటే ఏమంటే మన దగ్గర ఉండే క్వాలిటీలో బాగా మంచి క్వాలిటీలో ఉన్నాయి. మన దగ్గర తీసుకొని పోయిన ఐటమ్ మీరు మిగిలితే మిగిలిపోతే కూడా రెండు మూడు బాక్స్ అట్లా మిగిలితే కూడా మేము రిటర్న్ తీసుకుంటాం బాక్స్లో. మన దగ్గర ఇప్పుడు మనము డెలివరీ కూడా ఫ్రీ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ లోకల్గా మనకి యాభై బాక్స్ పైన కొంటే ఫ్రీ డెలివరీ ఉంది. మళ్ళీ ఇరవై ఇరవై కిలో ఇరవై కిలోమీటర్ వరకు కూడా ఫ్రీ డెలివరీ ఉంది నూరు బాక్స్ పైన కొంటే. మళ్ళీ ఇంకా ఏమైనా హెల్ప్ ఉంటే కూడా వచ్చి మనం మాట్లాడచ్చు. మన దగ్గర క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాము, మంచి క్వాలిటీ ఇస్తూ ఉన్నాము. ప్రీమియం, పక్కా ప్రీమియం క్వాలిటీ మన దగ్గర ఉంది. మీకు అన్నీ బాగా రెస్పాన్స్ ఇస్తాము. యా క్వాలిటీ క్వాలిటీ మాత్రం మేము కాంప్రమైజ్ చేసేలేదు. మంచి సరుకు పెట్టినాము. మీరు రండి, ఒకసారి చూడండి. పెద్ద షోరూమ్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
నా పేరు జయ, నేను టైల్స్ మేస్త్రి. పలమనేరులో మాతాజీ సిరామిక్ టైల్స్ షాప్ సేట్ అంగడి ఇది వరకు గుండుబావి ఎదురుగా ఉన్నది. ఇప్పుడు దండపల్లి రోడ్లో పెద్ద షోరూమ్ ఓపెన్ చేసినారు. పలమనేరులో ఎక్కడా దొరకనన్ని డిజైన్స్, ఎక్కడా లేనటువంటి న్యూ మోడల్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయి. ట్వెల్వ్ బై ఎయిటీన్ కానీ, టూ బై టూ కానీ, సిక్స్టీన్ బై సిక్స్టీన్ కానీ, టూ బై ఫోర్ కానీ, మ్యాట్ టైల్స్ కానీ, వివిధ వందల రకాల డిజైన్స్ పలమనేరులో ఉన్నాయి.
ఇప్పుడు ఉన్న కొత్త డిజైన్స్ కూడా కానీ రీజనబుల్ రేట్లే అన్నీ కూడా. ఇప్పుడు మ్యాక్సిమం ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు డెలివరీ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇరవై వేలు పైన బిల్లు చేసినారంటే ఖచ్చితంగా డెలివరీ ఫ్రీగా ఉంటుంది. మెటీరియల్ కూడా సూపర్ క్వాలిటీ మెటీరియల్ చూడొచ్చు మీరు. మెటీరియల్లో కూడా కానీ ఎటువంటి రిమార్క్ అంటూ ఉండదు. ఇప్పుడు రేట్లు పరంగా అయితే టైల్స్కి బయట వెళ్తున్నారు, కానీ ఇప్పుడు పలమనేరులో కూడా తీస్తున్నారు. The biggest showroom ఇది, పలమనేరులో కూడా తీస్తున్నారు. కాకపోతే ఇక్కడ కొత్త కొత్తగా లాంగ్లో బయట అదర్ స్టేట్కి వెళ్ళి తెచ్చుకోవడం కన్నా కూడా కానీ ఇక్కడ వచ్చి చూసి ఈ మెటీరియల్ కూడా ఒకసారి కొత్త కొత్త బిల్డింగ్లు కూడా అన్నింటికీ అయితే వాడండి. బిల్లు కూడా కానీ నాలుగు షాపులు వేయించండి, ఇక్కడ సేటంగిల్లో కూడా వేయించండి. మీకు అన్నీ కన్వీనియంట్గా ఉంటే ఇదా రండి తీయండి. ఏమే బిల్డింగ్లో కూడా ఎటువంటి కానీ రిమార్క్ ఉండదు. బాక్సులు డ్యామేజ్ ఉన్నా కానీ ఏమిటికైనా కూడా కానీ టైల్స్ మేస్త్రీగా మేము కూడా షాప్లో ఎంకరేజ్మెంట్ చేసి మీకు కావాల్సిన ఇదే చూస్తాము. రీజనబుల్ రేట్స్తో కంపల్సరీ మీకు ఇక్కడ ఎత్తి ఇవ్వడం కూడా జరుగుతుంది. మెటీరియల్కి టైల్స్ మేస్త్రీలు కూడా ఇక్కడే ఉంటారు, ఎలిజిబుల్గా రీజనబుల్ రేట్లలో వేస్తారు. పలమనేరులోనే ఇక్కడ ఎక్కడైనా కానీ రేట్ల పరంగా మీరు ఒక రెండు మూడు అంగడికి వెళ్ళండి, కొటేషన్ లేపించండి, ఈ షాపుకి రండి, ఇక్కడ కొటేషన్ లేపించండి, ఎక్కడ తగ్గితే మీరు అక్కడ తీసుకోండి. చూడండి డెలివరీ పరంగా కూడా కానీ బయట ఎక్కడో వెళ్తున్నారు, టైల్ షాపులు ఇక్కడ లోకల్లో లేకేం కాదు, బయట వెళ్ళి డెలివరీ ఇస్తున్నారు అని చెప్పేసి బయట నేను చెప్పకూడదు, బయట వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఓన్లీ డెలివరీకి మటుకే ప్రాధాన్యత ఇస్తున్నారు అనమాట. డెలివరీ పరంగా ఇక్కడ పలమనేరులో కూడా ఫస్ట్ పలమనేరులో డెలివరీకి ఫస్ట్ ప్రాధాన్యత సేట్ ఇస్తున్నాడు. సేట్ కొడుకు శేషన్ గుండుబావి ఎదురుగా ఉన్న షాపు, అక్కడ ఒక షాపు ఉంది, ఇక్కడ కొత్తగా ఒక షోరూమ్ పెట్టినారు. దండపల్లి రోడ్లో ఒక జస్ట్ ఒక రెండు మీటర్లు మ్యాక్సిమం, అంటే కొద్దిగా దూరం వచ్చినారంటే ఒక వన్ మీటర్ టూ మీటర్స్ కానీ వచ్చినారంటే ఇక్కడ ఉంటుంది పెద్ద షోరూమ్ రెండో ఫ్లోర్లో. అలాగే మనకి కావాల్సిన ప్రతి ఒక్క మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది. సిటీలో పెద్ద పెద్ద బిగ్గెస్ట్ సిటీస్లో ఉన్న మెటీరియల్ కూడా ఇక్కడ ఉంది. ఏమే అందరూ ఇక్కడికి వచ్చి ఈ షాప్ని విజిట్ చేసి చూసి చెక్ చేసి మరి మెటీరియల్ కొనుక్కోవాల్సిందిగా చేస్తున్నాము. మేము టైల్స్ మేస్త్రీలు కాబట్టి వీటికి క్వాలిటీ పరంగా కూడా కానీ చాలా బాగుంది కాబట్టి మేము వీటిని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఇక్కడికి వచ్చి మేము దీన్ని ఇచ్చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, టైల్స్ మేస్త్రి, పలమనేరులో ఉంటాము. టైల్స్ కొనాలనుకున్నవారు, ఇల్లు ఇల్లుకి వేయాలనుకున్నవారు మదనపల్లి రోడ్డు గుండుబావి ఎదురుగా మాతాజీ టైల్స్ సిరామిక్స్ షోరూమ్ ఉన్నది. ఇంతకు ముందే ఉన్నది. వారు గొప్పగా పెద్ద షాపు ఇప్పుడు దండపల్లి రోడ్లో కొత్త నూతనంగా ప్రారంభించారు. దాంట్లో ఆల్మోస్ట్ చాలా స్టాకు, చాలా వెరైటీసు, చాలా గొప్ప గొప్ప టైల్సు, ఎన్నో కంపెనీలు మీకు నచ్చే విధంగా వంద వంద రకాల పైన మీకు వాల్ టైల్స్ కానీ, ఫ్లోరింగ్ టైల్స్ కానీ, వాకింగ్ టైల్స్ కానీ వంద రకాల పైన ఒక్కొక్క వెరైటీ వంద రకాలు ఉంటుంది ఒక్కొక్క టైల్సు. ఆ విధంగా గొప్పగా షోరూమ్ ఓపెన్ అయింది. రండి, కొనండి.
మేము టైల్స్ మేస్త్రి. మీకు ఎస్టిమేషన్ కావాలన్నా, మెజర్మెంట్ కావాలన్నా ఉచితంగా వచ్చి మీకు అందుబాటులో ఉంటాం. పలమనేరు లోకల్లో ఉంటాము. మా నంబర్కి ఫోన్ చేస్తే మీకు ఎస్టిమేషన్ ఉచితంగా వచ్చి ఇవ్వ ఇవ్వబడుతుంది. రేట్ ఈ టైల్స్ షోరూంలో రేట్లు కానీ అది అన్నీ కానీ హోల్సేల్గా ఉంటాయి. పది షాపులు కంపేర్ చేసినా ఇక్కడ అన్నిటికంటే తక్కువే ఉంటాయి. క్వాలిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ రేట్ల పరంగా కానీ అన్నీ మీకు నచ్చే విధంగా అన్నీ ఉంటాయి. మీకు మనస్తృప్తిగా ఉంటుంది. వచ్చి రండి, కొనండి, ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. నేను ఇరవై ఏళ్ళుగా ఈ టైల్స్ పని చేస్తున్నాను. ఈ టైల్స్ ఇక్కడ మాతాజీ సిరామిక్స్లో టైల్స్ అంతా బాగుండదు. ఇల్లు కట్టాలనుకున్న ఎవరైనా కానీ ఇంటి ఈ ఇల్లు ఇల్లు కట్టాలనుకుంటే ఈ ఉండే టైల్స్ అన్ని వెరైటీలు జాస్తి ఉన్నాయి. ఈడ వెరైటీలు అన్నీ floor, wall, bathroom, front wall అన్ని టైల్స్ బాగున్నాయి. ఈడ వచ్చి మీరు చూసి ఇక్కడ చూసినారంటే అంత క్వాలిటీ అనేది కానీ టైల్స్ వెరైటీ అనేది కానీ మనం ఒక ఇల్లు చేసుకోవాలంటే ఈడ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ డిస్ప్లేలో అన్నీ బాగుంటాయి.